శుభమస్తు. ప్రియమైన ప్రేక్షకులకు bhakthi tv 18వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. మీరు మేము కలిస్తే మనందరి క్షేమం కోరే మహాదైవం వరసిద్ధి వినాయక స్వామి. వరసిద్ధి వినాయక స్వామిని అర్చించే తరుణంలో స్వామికి ప్రీతికరంగా 18 వదనములతో ఉండే మహావినాయకుడిని కూడా స్మరించుకుందాం. వినాయకుడికి శాస్త్రం ప్రకారం 18 శిరస్సులు అని ప్రమాణం. ఆ మహాగణపతినే వైష్ణవ రూపంలో మరి ఒక పేరుతో అర్చన చేస్తూ ఉంటారు. వినాయకుడి అనుగ్రహంతో సంకల్ప సిద్ధి తప్పక పరిపూర్ణమవుతుంది. ఆ సంకల్పం పరిపూర్ణం చేసుకోవాలి అంటే విదేశాలకు కూడా వెళ్ళాలి. bhakthi tv వారి కార్యక్రమాలు ఈ దేశానికి మాత్రమే పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న 198 దేశాలలో విశ్వవ్యాపితమవుతున్నటువంటి నేపథ్యంలో వినాయకుడి అనుగ్రహం మనం ఎలా పొందాలి? విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక తీరడం లేదా, వీసా రావడం లేదా, పేరు అలాగే పేరులో ఉండే అక్షరాలు ఏదైనా సమస్యాత్మకంగా మారుతున్నాయా, మన నక్షత్రం ఏదైనా ప్రయాణానికి అనుకూలంగా లేదా, సమస్తములైనటువంటి ప్రయాణ సంబంధిత దోషాలను తొలగించేటటువంటి ఏకైక దైవం వినాయకుడు. గమల్ గతః ప్రయాణించేటటువంటి శక్తికే వినాయక నామం ఏర్పాటు చేసింది సంప్రదాయం. అత్యంత వేగంగా మన మనస్సు ప్రయాణిస్తుంది. అలాగే నాకు తెలియదా అన్న అహం కూడా మనలో నిండుగా ఉంటుంది. అహానికి ప్రతీక గజవదనం, మదించిన ఏనుగు శిరస్సు. అలాగే సూక్ష్మమైన గ్రాహకత్వం గల ఆ కన్నులు ఉన్న కారణం చేత ప్రతి విషయాన్ని వెంటనే ఆకలింపు చేసుకున్నప్పటికీ శరీరం స్థౌల్యంగా ఉన్న కారణం చేత ప్రయాణ వేగం మందగిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అనే కల సంపూర్ణం కాక పలువురు ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. ఒకవేళ విదేశాలకు వెళ్ళినా అనుకూలమైన ఉద్యోగ స్థితి కలగక అనేక ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. అలాంటి వారంతా కూడా వినాయకుడిని బూడిద వర్ణంలో ఉండే వినాయక ప్రతిమను అర్చించాలి. అలాగే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడు కాలాలలో వినాయకుడికి సంబంధించిన వల్లభోపనిషత్తు కానీ అథర్వశీర్ష ఉపనిషత్తు కానీ వినే ప్రయత్నం చెయ్యాలి. ఆ స్వామి రుద్రుడు, బ్రహ్మ, ఇంద్రుడు సమస్తము స్వామి రూపమే అని మనకు అథర్వశీర్షం వివరిస్తుంది. యో మోదక సహస్రేణ యజతి సవాంఛిత ఫలమవాప్నోతి.
1000 మోదకములతో గణపతి అథర్వశీర్ష మహామంత్రాన్ని ఉపయోగించి హోమం నిర్వహించాలి. ఒక్క అథర్వశీర్షం ఒక్కసారి పారాయణం చేస్తే లేక వింటే అందులో 10 రుక్కులు, 10 మంత్రాలు ఉంటాయి. ఈ మొత్తం పారాయణం చేయడం కూడా 2 నిమిషాల కాలమే పడుతుంది. ఎక్కువలో ఎక్కువగా 3 నిమిషాలు. చాలా చిన్న చిన్న మంత్రాలు. 10 సార్లు చెబితే 100 సంఖ్య అవుతుంది. 10 మంది కూర్చుని చెబితే అరగంటలో 1000 సహస్రం పూర్తి అవుతుంది. యో మోదక సహస్రేణ యజతి, హోమం చేస్తే సవాంఛిత ఫలమవాప్నోతి. కల్పాలన్నీ కూడా గణపతి నెరవేరుస్తాడు. అన్నీ కుదిరినప్పటికీ ఎక్కడో ఏదో తెలియని ఆటంకం ఉన్నప్పుడు అలాంటి ఆటంకాలన్నీ కూడా సంకల్ప సిద్ధి చేత మనం పోగొట్టుకోవచ్చు. వినాయకుడు విఘ్న నివారకుడు, సంకల్ప శక్తిని పరిపూర్ణం చేసేటటువంటి మహాదైవం. కనుకనే ఏ కార్యక్రమాన్ని చేసినా, ఏ సంకల్పం చేసినా, ఏ దేశానికి వెళ్ళాలి అనుకున్నా, ఎప్పుడైనా ఏ పూజలోనైనా తొలుత నవిఘ్నమస్తనచు ధూర్జటి నందన నీకు మొక్కెదన్ అంటూ వినాయకుడికే మనం నమస్కారం చేస్తూ ఉంటాం. ముందుగా వినాయక స్మరణ అనంతరమే ఇతర దేవతారాధన పూజలు అన్నీ కూడా చేస్తూ ఉంటాం. కనుక వినాయకుడిని పూజించినట్లయితే విదేశాలకు వెళ్ళాలి అనే కల సాకారం అవుతుంది. ఇందు నిమిత్తమై వినాయకుడికి ప్రీతికరంగా సమర్పించవలసిన నైవేద్యం నువ్వులు బెల్లం దంచి కలిపి కట్టిన ఉండలు. ఇది నైవేద్యం. శాస్త్రబద్ధంగా ప్రమాణపూర్వకంగా తెలుసుకున్నాం కాబట్టి విదేశాలకు వెళ్ళాలి లేదా ఈ దేశంలోనే ఇతర రాష్ట్రాలకు వెళ్ళాలి, మంచి ఉద్యోగం సాధించాలి, ఉద్యోగంలో అభివృద్ధి పొందాలి అనే సంకల్పం కలవారంతా వినాయకుడికి సంబంధించిన అథర్వశీర్ష ఉపనిషత్తును 3 కాలాలలో ఈ నిమజ్జనం వరకన్నా వినే ప్రయత్నం చేస్తే తప్పక వినాయకుడి అనుగ్రహం లభిస్తుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. అందరి క్షేమం కోరుతూ మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.